ఒకప్పుడు పెద్ద అడవి మధ్యలో ఒక చిన్న ఊరు ఉండేది. ఆ ఊరు వద్దకు వెళ్లే దారిలోనే పలు జాగ్రత్త బోర్డులు పెట్టేవాళ్లు. రాత్రి ఈ అడవిలోకి వెళ్ళకండి. కానీ కొత్తవాళ్లు వాటిని పెద్దగా పట్టించుకోరు. ఆ ఊరికి దగ్గరగా ఉన్న తిమ్మయ్య ఒక కుర్ర వేటగాడు. అతని వృత్తి జంతువులను వేటాడటం. పులి, ఎలుగుబంటి, దుప్పి వంటి పెద్ద జంతువులను కూడా దాన్ని బంధించేవాడు. అతను వేటకు వెళ్ళినప్పుడు బిందెలతో రక్తం తీసుకుని తన ఇంటి ముందు జాగ్రత్తగా పోయాలి అనే విశ్వాసం కూడా పెట్టుకున్నాడు. అతని ఆగమనం చూసి ఊరి వారు భయపడేవారు. ఒకరోజు తిమ్మయ్య మరింత పెద్ద వేటకు బయలుదేరాడు. ఒక పెద్ద బలమైన పులిని చంపాలనే సంకల్పం. మూడు రోజులు అడవిలో తిరిగి చివరకు దాన్ని చంపి మృతదేహాన్ని తన ఇంటికి లాక్కొచ్చాడు. ఆ పులి రక్తంతోడే తన తలపై చల్లుకుని దాన్ని జయం అని భావించాడు. అయితే అదే రాత్రి నుండి అతనికి వింతలు మొదలయ్యాయి. గాలి దెబ్బల్లో తిమ్మయ్య తిమ్మయ్య అని ఏదో పిలుస్తున్నట్టు వినిపించేది. అతను ఏదో వింత అనుకుని తిరిగి పడుకునేవాడు. ఒక రాత్రి ఆ పిలుపు మరింత గట్టిగా భయపెట్టే విధంగా వినిపించింది. తిమ్మయ్య, నా ప్రతీకారం. తిమ్మయ్య తల తిప్పి చూశాడు. అతను చంపిన పులి రూపంలో ఒక పెద్ద నల్లని నీడ అతని ముందే నిలబడింది. కాని అది పులి కాదు. దానికి ఒక మగవాడి రూపం కూడా కలిగి ఉంది. అతనిపైన కత్తిలాంటి కళ్లతో చూస్తూ నిశ్శబ్దంగా నిల్చుంది. తిమ్మయ్య కాళ్లు బలహీనమై ఒక్కసారిగా కింద పడ్డాడు. ఏం కావాలి నీవు అంటూ అరవబోయేలోపే ఆ ఆకారం చెబుతున్నట్టు అనిపించింది. నేను ఈ అడవికి రక్షకుడిని. నా జంతువులను చంపిన ప్రతి వ్యక్తి ఈ అడవిలోనే శాశ్వతంగా మిగిలిపోతాడు. ఆ తరువాత ఒక్కసారిగా ఆ కాయపు కట్టే తిమ్మయ్య పైకి దూకి అతని మెడపై దంతాల్లా వేలాడుతున్న చేతులతో గుద్దటం మొదలుపెట్టింది. తిమ్మయ్య కేకలు వేశాడు. కాని ఆ కేకలు అడవి దాటక ఆ చెట్లలోనే గీకుపోయాయి. మరుసటి రోజు ఊరివారు తిమ్మయ్య ఇంటి దగ్గర రక్తపు మరకలు చూస్తూ భయంతో వెనక్కి తిరిగారు. ఆ రోజు నుండి తిమ్మయ్య కనిపించలేదు. కాని రాత్రిళ్ళు ఎవరైనా దారి తప్పి ఆ అడవిలో అడుగుపెట్టినప్పుడు దూరంలో చెట్లు కదిలినట్టు, ఎవడో నల్లని వేటగాడు తుపాకీ పట్టుకుని తిరుగుతున్నట్టు చూపిస్తుంది. ఎవడైనా ఆ దారిలో నడిస్తే వెనక నుండి గాఢమైన పాదాల శబ్దం వస్తుంది. ఒకసారి వెనక్కి తిరిగి చూస్తే తిమ్మయ్య రూపంలో వేటల ఆత్మ రెచ్చిపోతూ వారి మీద పడి చంపేస్తుంది. అందుకే ఆ ఊరువారు ఇప్పటికీ సాయంత్రం ఆరు తర్వాత అడవి వైపు నడకేయరు. ఎందుకంటే వేటగాడు తిమ్మయ్య. ఇప్పుడు వేటాడేది జంతువులు కాదు, మానవులే.
తిమ్మయ్య ఆత్మ ఆ అడవి చుట్టూ తిరుగుతూ తన తదుపరి బలి కోసం ఎదురుచూస్తుంటుంది. ఊరి చిన్నపిల్లలు చెబుతుంటారు, రాత్రి చెట్లు చప్పలాడుతూ తిమ్మయ్య తిమ్మయ్య అని తలపెట్టిస్తాయి. అది వేటగాడు మనల్ని పిలుస్తున్న శబ్దం. ఒకసారి ఇద్దరు యువకులు రమణ, భాస్కర్ ఆ కథలన్నీ అపశ్రద్ధగా తీసుకున్నారు. ఏంరా, దయ్యం, ఆత్మ వంటివి ఉంటాయా? రాత్రి దారి అడవిలో గుండా వెళ్దాం. మధ్యరాత్రి రెండు సగం అవుతుండగా వీరిద్దరూ చేతుల్లో టార్చ్లతో అడవిలోనికి ప్రవేశించారు. మొదట చిన్న జోకులు, నవ్వులు చేస్తూ వెళ్లారు. కాని కొద్ది దూరం వెళ్లగానే గాలి కదలక చుట్టూ ఘోర నిశ్శబ్దం అలుముకున్నది. ఒక్కసారిగా వారి ముందర ఒక నల్లని ఆకారం కనిపించింది. వేటగాడిలా ఉన్నది. చేతిలో పాత తుపాకీ పట్టుకుని తలవంచి నెమ్మదిగా నడుస్తూ వచ్చేస్తున్నాడు. భాస్కర్ టార్చ్ లైట్ వేయగానే ఆ ఆకారం తిమ్మయ్య ముఖంలా కనిపించింది. కళ్ళు రక్తం పూసినట్టు ఎర్రగా, నోటిలో నుండి నల్లని ద్రవం కారుతూ ఉంది. రా, ఈ అడవి నాది, మీరు వేటు అంటూ విరుచుకుపడింది. భయంతో రమణ, భాస్కర్ పరుగెత్తారు. కాని దారే కనబడడం లేదు. వెనకుండి పాదాల శబ్దం గణగణమంటూ రావడం కొనసాగుతుంది. రమణ వెనక్కి తిరిగి చూసినప్పుడు వేటగాడు అతని మెడను బలంగా పట్టుకుని పైకి లేపాడు. భాస్కర్ పరుగెత్తుతూ ఊరి చివరి గుడి దగ్గరకు వచ్చి బీభత్సముగా ఏడ్చాడు. పూజారి ప్రాంప్ట్లీ వచ్చి శాంతి మంత్రాలు చదవగా ఏదో తెల్లని వెలుగు ఆ వేటగాడి రూపాన్ని వెనక్కి తోసింది. ఆ రోజు తర్వాత భాస్కర్ జీవితం మార్చిపోయింది. అతడు నిద్రపోక రాత్రి ఏ దొరకని దాహం పీడిస్తూ ఉంటుంది. అందరూ అనుకుంటున్నారు, తిమ్మయ్య ఆత్మ పూర్తిగా శాంతించలేదు, అది ఇంకోసారి వేటకు వస్తుంది. అంతే, ఈ అడవి ఎప్పటికీ శాంతించదని అందరికీ తెలిసిపోయింది.